జిల్లా వ్యాప్తంగా లింగ ఆధారిత హింసకు వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమాలను నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై మూడు వరకు నిర్వహించడం జరుగుతుందని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. సోమవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో Tirupati రూరల్ మండలంలో డిఆర్డీఏ వారి ఆధ్వర్యంలో జిల్లా collector doctor S Venkateshwar Chandragiri M L A Pulivarthi నానితో కలిసి లింగ ఆధారిత హింసకు వ్యతిరేకంగా జాతీయ ప్రచార కార్యక్రమంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ జిల్లాలో ప్రభుత్వ ఆదేశాల మేరకు నెల రోజుల పాటు లింగ ఆధారిత హింసకు వ్యతిరేకంగా జాతీయ ప్రచార కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. చిన్నపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు, మహిళలపై జరుగుతున్న గృహహింస, వరకట్నం కేసులు రోజు రోజుకి పెరుగుతున్నాయని, నివారణ దిశగా మహిళల హక్కులు రక్షణ కోసం రాజ్యాంగంలో అనేక చట్టాలు ఉన్నాయని అన్నారు. కావున మహిళలు ధైర్యంగా మీకు జరిగిన అన్యాయాన్ని చెప్తే మీకు అండగా జిల్లా యంత్రాంగం, ఎమ్మెల్యే మీకు తోడుగా ఉంటారని అన్నారు. జిల్లాలో బాల్య వివాహాల సంఖ్య ఎక్కువగా ఉందని, దీని కారణంగా చిన్న వయసులో గర్భం దాల్చడం జరుగుతోందని సచివాలయం సిబ్బంది, మహిళా సంఘాల సభ్యులు ఈ అంశాలపై విస్తృతంగా అవగాహన కల్పించాలని అన్నారు. పిల్లలను తమ తల్లిదండ్రులకు పదవ తరగతి వరకు కాకుండా ఉన్నత చదువులు చదివించాలనే బాధ్యత కలిగి ఉండాలని అన్నారు. మహిళలు, చిన్నపిల్లల మీద నేరాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని అన్నారు. అలాగే తల్లిదండ్రులు తమ పిల్లలను ఒంటరిగా ఉంచకుండా సోషల్ మీడియాకు దూరంగా ఉండేలా వారిని ఎప్పుడూ గమనించుకోవాలన్నారు. మనమందరం కలిసికట్టుగా లింగ ఆధారిత హింసకు వ్యతిరేకంగా జాతీయ ప్రచార దిశగా ముందుకు అడుగు వేద్దామని అన్నారు. అనంతరం లింగ ఆధారిత హింసకు వ్యతిరేకంగా జాతీయ ప్రచార కార్యక్రమం పోస్టర్ను జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యేతో కలిసి విడుదల చేసి స్వయం సహాయక సంఘ సభ్యులతో కలిసి ర్యాలీని ప్రారంభించారు.
దేశం మొత్తం ఇంకొక ఈ మహిళల మీద ఏదైతే హింస జరుగుతుందో దాని మీద సుమారుగా ఒక నెల రోజుల పాటు దేశంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మనకి ఏదైతే కేంద్ర ప్రభుత్వము ఈరోజు ఒక నెల రోజుల్లో ప్రోగ్రామ్ చేయమని ఆదేశాలు ఇచ్చున్నారు. అంటే మామూలుగా అయితే ఇలాంటి అవగాహన సదస్సులు ఇవన్నీ కూడా కేవలం ఒక రోజు రెండు రోజులు పెట్టి దాంతో ముగిస్తూ ఉంటారు. ఇలా ఒక నెల రోజులు ఎందుకు చే చేయవలసి వస్తుందంటే కాలక్రమేణా మహిళల మీద జరుగుతున్నటువంటి ఏదైతే హింసలు ఉన్నాయో, లేదంటే ఈ మధ్య చిన్నపిల్లల మీద జరుగుతున్నటువంటి మరీ ముఖ్యంగా మరీ చిన్నపిల్లలు ఏడేళ్ళు, ఎనిమిదేళ్ళు, తొమ్మిదేళ్ళు, అదేవిధంగా గృహ హింస కానీ, అదేవిధంగా వరకట్న వేధింపులు కానీ, అదేవిధంగా ఆఫీస్లో తోటి మహిళలతో అసభ్యంగా ప్రవర్తించడం కానీ, ఇట్లా చూసుకుంటూ పోతే చాలా ఆ, రకరకాల సమస్యలు మహిళలకు ఉన్నటువంటి సమాజంలో రకరకాల సమస్యలు, వీటన్నిటికి గాను చాలా సంవత్సరాల నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో రకమైనటువంటి చట్టాల్ని వాళ్ళని ప్రొటెక్షన్ చేయడం కోసం, మహిళల్ని కాపాడడం కోసం, వాళ్ళకి రక్షణ కల్పించడం కోసం ఎన్నో రకమైనటువంటి చాలా చట్టాలు ఉన్నాయి. మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన మహిళలందరిది కూడా బాధ్యతగా మీకు జరిగేవి మీరు వెంటనే వచ్చి చెప్పాలి. అదేవిధంగా చాలామంది చిన్నపిల్లలు టెన్త్ క్లాస్ తర్వాత చదువు మానేస్తారు. మనము మహిళా సంఘాలు కూడా బాధ్యత తీసుకొని వాళ్ళకి ఆ ఇంట్లో మాన్పించిన వాళ్ళ కుటుంబ సభ్యులకి మీరు ఖచ్చితంగా వాళ్ళతో డిగ్రీ చదివించేలాగా వాళ్ళని మోటివేట్ చేయాలి.
అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ స్త్రీ లేకపోతే మనిషికి పుట్టుక లేదని, హిందూ సాంప్రదాయం ప్రకారం స్త్రీలను ప్రతి ఒక్కరూ గౌరవించాలని తెలిపారు. స్వర్గీయ ఎన్టీఆర్ మహిళల సంక్షేమ దిశగా శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం మహిళల వసతి గృహాలను తీసుకురావడం జరిగిందని అన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ, ఐసీడీఎస్ పీడీలు శోభన్ బాబు, జయలక్ష్మి, ఏపీడీ ప్రభావతి, స్వయం సహాయక సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ ముఖ్యమంత్రి అయిన వెంటనే మనకి ఆస్తి హక్కు, సమాన ఆస్తి హక్కు కూడా ఇవ్వడం జరిగింది మహిళా సోదరులందరూ కూడా. అది ఈ రోజు కూడా అట్లే ఇంప్లిమెంట్ అవుతా ఉంది, మీరు కనుక్కోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మహిళా యూనివర్సిటీ దేశంలో ఎక్కడ లేని విధంగా మహిళా యూనివర్సిటీ ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత మన రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా కళాశాల, మహిళా కళాశాల సపరేట్ సపరేట్ చేస్తూ వచ్చారు. దాన్ని అనుసరించి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి సంబంధించి కస్తూర్బాయ్ కస్తూర్బాయ్ స్కూల్స్ అంటే ఈ హాస్టల్స్ సంబంధించింది కూడా సపరేట్ చేయడం కూడా చంద్రబాబు నాయుడు గారు చేశారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క మహిళా సోదరుమణి తన కాళ్ళపై నిలబడాలి అనే సాఫ్ట్వేర్ రంగాన్ని కానీ వైద్య రంగంలో కానీ అన్నింటిలో కూడా ముందు ఒక రిజర్వేషన్ ద్వారా పెట్టి దాన్ని చేసింది చంద్రబాబు నాయుడు గారు. మహిళా మహిళల పట్ల ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ విధంగా రక్షణ ఉంటుందని చిన్న ఈ రెండు ఇన్సిడెంట్లు మీకు ఉదాహరణ చెప్తున్నా. అది ఇంకా ముఖ్యంగా మీరు చెప్పాలంటే మన రాష్ట్రానికి సంబంధించిన మహిళా కమిషన్ తొందరలో ఏర్పాటు అవుతుంది. దానికి కూడా మంచి వ్యక్తులు వస్తారు. మీ సమస్యలు ఏదున్నా ఎమ్మెల్యేగా నా దృష్టికి కానీ, స్థానికంగా ఇక్కడ ఎంపీపీ గారు ఉంటారు, అధికారులు ఉంటారు, జిల్లా స్థాయి కలెక్టర్ గారు ఉంటారు, డిఎస్పీ గారు ఉంటారు, మీ దృష్టికి తెండి. మా ఇంట్లో నాకేదైనా మీరు చెప్పలేని పరిస్థితి ఉంటే మా మిస్సెస్, మా భార్య మణి కూడా ఉంటుంది. ఓన్లీ మహిళల కోసం ఆమె డిసెంబర్ జనవరి నుంచి ఆమె కూడా కూర్చొని ప్రతి విలేజ్ తిరుగుతుంది. మహిళలకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ ఏదైనా కానీ ఆమె కండక్ట్ చేస్తూ ఆర్థికంగా నిలదొక్కేదానికి కూడా ఆమె మీకు వంతు సహకారం అందించేదానికి కూడా ఆమె ఉంటుందని మీ సభ కూడా తెలియజేస్తుంది.